Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా Airtel సిమ్ యూజర్స్కు ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. ముఖేష్ అంబానీ రిలయన్స్ జియో తర్వాత భారతీ Airtel దేశంలోనే అతిపెద్ద రెండో మొబైల్ నెట్వర్క్. అయితే తాజాగా Airtel కస్టమర్ల కోసం అదిరిపోయే ఆఫర్ ప్లాన్ తీసుకొచ్చింది. తాజాగా Airtel తీసుకొచ్చిన ఆ ఆఫర్ ఏంటి, ఈ ప్లాన్తో కస్టమర్లకు కలిగే బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, వీడియో అనేది అందరికీ రీచ్ అయ్యి తెలుస్తుంది. ఇక మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే 3-4 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ మధ్య ఇంట్లో మొబైల్ రీఛార్జీలు భారీగా పెరగడంతో ప్రతి ఒక్కరికి రీఛార్జ్ చేయించుకోవడం భారంగా మారింది. ఒక ఇంట్లో నలుగురు ఉంటే ప్రతి ఒక్కరూ ప్రతి నెల మొబైల్ రీఛార్జ్ చేసుకోవాలి. ఇక ఖచ్చితంగా 250 రూపాయలు మినిమం ప్లాన్గా ప్రతి ఒక్క కంపెనీ అయితే పెట్టింది. తాజాగా Airtel ఒక అదిరిపోయే ఫ్యామిలీ ప్యాక్ను తీసుకొచ్చింది. ఈ ప్లాన్తో 5 సిమ్లు అలాగే 200 GB data, OTT subscription Airtel plan అయితే ఫ్రీగా అందిస్తుంది. ఇక మొబైల్ రీఛార్జ్, ఇటీవల కాలంలో మొబైల్ రీఛార్జ్ రేట్లను అన్ని టెలికాం ఆపరేటర్లు భారీగా పెంచారు. ఈ నేపథ్యంలో తక్కువ మొబైల్ రీఛార్జ్ ఉండే ప్లాన్స్ ఏంటి, అసలు ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యే సరికొత్త మొబైల్ ప్లాన్స్ ఏంటి అనేది చాలామంది అయితే గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి Airtel ఒక అదిరిపోయే ఫ్యామిలీ ప్యాక్ ప్లాన్ తీసుకొచ్చింది. ఈ ప్లాన్తో మనకి ఏకంగా ఫ్యామిలీలో ఉన్న 5 సిమ్లకి, ఏకంగా ఫ్యామిలీలో 5 మంది ఉంటే 5 సిమ్స్ ఇస్తారు. ఇక 200 GB data అయితే ఇస్తారు. అలాగే ఫ్రీ OTT అయితే ఇస్తారు. ఇక ఫ్రీ SMSలు కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇలాగా అనేక బెనిఫిట్స్తో Airtel ఈ సరికొత్త ప్లాన్ను లాంచ్ చేసింది. ఇక ఈ ప్లానే Airtel 1750 రూపాయల ప్లాను, ఒక్క రూపాయి తక్కువ 1749. అయితే ఇది mobile post paid plan, family మొత్తానికి ఒక ప్యాక్గా వస్తుంది, ఇండివిజువల్గా కాదు. Airtel 1749 రూపాయల ప్లాన్ కింద ఒక ప్రైమరీ సిమ్, 4 సెకండరీ సిమ్స్ అయితే ఇస్తారు. ప్రైమరీ సిమ్కి మనకి నెలకు 200 GB data అయితే ఇస్తారు. ఇక బిల్లింగ్ రీసైకిల్ వరకు ఈ డేటా ఉంటుంది. ఇక సెకండరీ సిమ్కి మనకి ప్రతి సిమ్కు 30 GB data అయితే ఇస్తారు. ఇక ఈ ప్లాన్ కింద మనం ఏకంగా 6 OTT platforms అయితే పొందొచ్చు. Amazon Prime, Disney Hotstar, Airtel Xstream, Airtel Xstream Play Premier, Netflix Standard, Disney Plus Hotstar, Amazon Prime, Airtel Wynk Music. 50 రూపాయలు అదనంగా చెల్లిస్తే మీ నెట్ఫ్లిక్స్ స్టాండర్డ్ సబ్స్క్రిప్షన్ నుంచి ప్రీమియం సబ్స్క్రిప్షన్గా మారుతుంది. ఇవి కాకుండా VIP service, Apollo 24/7, Hello Tunes కూడా ఈ ప్లాన్ ద్వారా పొందొచ్చు. అయితే ఈ 1749 రూపాయల ప్లాన్ మనకి ఏడాదికి ఒకసారి మాత్రమే స్టార్టింగ్ నుంచి అందుబాటులో ఉంటుంది. కనుక ఎవరైనా సరే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఫ్యామిలీలో అందరూ కనెక్ట్ అయ్యి మాట్లాడుకోవాలనుకుంటే Airtel మొబైల్ పోస్ట్ పెయిడ్ 1749 రూపాయల ప్లాన్ the best అని చెప్పొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా Airtel నుండి వస్తున్న ఫ్యామిలీ పోస్ట్ పెయిడ్ ప్లాన్. మీరు మీ ఇంట్లో ఏ ప్లాన్స్ యూజ్ చేస్తున్నారు, ఏ మొబైల్ నెట్వర్క్ వాడుతున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.